అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం. నా పేరు నాగేశ్వరరావు.
మన మీడియా మిత్రులకు అభినందనం. ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి కారణం మన నియోజకవర్గ APUWJ కార్యాలయాన్ని మనము చాలా సంతోషంగా, గర్వంగా మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. దీనికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క thanks చెప్తున్నాను. అలాగే మిత్రులారా, మీరు గమనిస్తే కనుక మేము ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి 40 రోజులు పూర్తయిందండి. 40 రోజులు. ఈ 40 రోజుల్లో ఏదైతే మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము మా బాధ్యతని మాకేమైతే అప్పగించారో పెద్దలు, ఆ బాధ్యతని సంపూర్ణంగా నిర్వర్తించాము అని చెప్పడానికి చాలా గర్వంగా ఉంది మాకు ఈరోజు. దీనికి మా టీం సపోర్టు ఎల్లవేళలా నాకు ఉంటుంది. వాళ్ళ సపోర్ట్లో నేను చాలా ముందుకు వెళ్తున్నాను. ఇంకా చాలా మంచి కార్యక్రమం చేసేది మన ముందున్నాయి. ఇంకా నిజంగా ఎప్పటి నుంచో మన బోనన్న కళ ఇది, ఆఫీస్ కావాలని. అది ఎందుకు కుదరలేదో, ఎందుకు కాలేదు మనకి తెలియదు విషయం అది. సరే, అది ఆయన నాకు చెప్పడం జరిగింది. మూర్తి గారు, మన విలేకరులు తిరిగి వచ్చి కాస్త రెస్ట్ తీసుకోవడం కోసం ఎక్కడ అవకాశం లేదు, మా ఆఫీస్ కాడో ఆ కాంప్లెక్స్లోనూ చెట్ల కింద కూర్చుంటున్నారు. ఖచ్చితంగా ఒక షెల్టర్ కావాలి, వాళ్ళు వచ్చి కాస్త రిలీఫ్ తీసుకోవాలడా అని ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆయన చెప్పిన ఇద్దరు వ్యక్తులు, మన పుల్లయ్య గారు, సాగర్, మూర్తి గారు రెండుచింతల, వాళ్ళకి హెల్త్ బాగాలేదు మూర్తి గారు, వాళ్ళకు కూడా మనం సహాయం చేయాలంటే ఆయన చెప్పిందే తడవుగా అందరి సహకారంతో ఇవి నిర్వర్తించాము. అలాగే రాష్ట్ర పెద్దల పిలుపు మేరకు మనం ప్రతి ర్యాలీ చేస్తున్నాము. ఇలానే మనం ఇంకా మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నాకు ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మిత్రులకు thank you చెప్తున్నాను. జై APW.
జిందాబాద్ APWJ.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.